Hi friends, welcome to Kondapalli vlogs. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే ఫ్రెండ్స్, నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసరికి ఫ్రెండ్స్, తేగలు ఫ్రెండ్స్, ప్రకృతి ప్రసాదించిన ఆహారము. దీనివల్ల మనకి ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయి అండ్ ఇది ఎలా వేస్తారు, ఎలా తీస్తారు అని ఈ వీడియోలో చూపిస్తాను. మనకి దొరికే తాటికాయల ముంజికాయలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, అదేమో పాతి పెట్టేస్తాము. పాతి పట్టిన 40 డేస్కి అయితే ఇవి తేగలుగా రెడీ అయిపోతాయి. అప్పుడు 40 డేస్ తర్వాత మనం ఇలా పాతి పెట్టుకున్న దాన్ని తీసుకోవాలి. వీడియోలో అయితే చూడండి ఫ్రెండ్స్, మా తమ్ముడు అయితే తీస్తున్నారు ఒక్కొక్కటిగా. చూడ్డానికి కూడా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. చాలామందికి, కొంతమందికి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న జనరేషన్లో కొంతమందికి అయితే తెలుస్తుంది పిల్లలకి, కొంతమందికి అయితే తెలియట్లేదు. దీంట్లో అయితే పీచు పదార్థం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది చాలా హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఇస్తుంది. ఇంకా తేగలు తీసిన తర్వాత బుర్రలు ఉంటాయి కదా, అది తీసేయాలి ఫ్రెండ్స్. వెనకాల కొంచెం కట్ చేసుకొని బుర్రలు కూడా తీసుకోవాలి. అండ్ బుర్రల్లో కూడా కొబ్బరిలాగా కొంచెం ఇదిగా ఉండిద్ది, నాకు దాని పేరు రావట్లేదు. అది మట్టికి చాలా చాలా టేస్టీగా ఉండిద్ది. నోట్లో వేస్తే కరిగిపోయే విధంగా ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి, అలా తీసిన తర్వాత నేను ఒకటి చూపిస్తాను చూడండి, ఆ బుర్ర ఎలా ఉంటుందో. ఇప్పుడు మా తమ్ముడు పగల కొడతారు, చూపిస్తాను. అవన్నీ నీట్గా అలా చేసుకోవాలి, లేకపోతే అవి మనం కుండలో పెట్టి కాల్చేటప్పుడు సరిగ్గా కాలవన్నమాట. అది తీసిస్తేనే కాల్చడానికి మనకి ఈజీగా ఉండిద్ది. చిన్నప్పుడైతే చాలా తినేవాళ్ళము, ఇప్పుడు మట్టికి అంత ఇంట్రెస్ట్ ఉండట్లేదు. కానీ హెల్త్కి మట్టికి చాలా బెనిఫిట్స్ అంట. ఇది చాలా పెద్ద వ్యాధికి కూడా ఉపయోగపడుతుంది. చూడండి, ఇప్పుడు కట్ట వచ్చేసరికి 100 రూపాయలంట. మాకైతే మా ఊర్లో కొంచెం ఫ్రీగానే దొరుకుతాయి, ఎందుకంటే మేమే వేసుకుంటాం కాబట్టి. తాటి చెట్లు మా ఇంటి దగ్గర ఎక్కువ కాబట్టి. చూడండి, నేను బుర్ర చూపిస్తాను, మా ఇంటి దగ్గర అబ్బాయి చూపిస్తున్నాడు. చాలా చాలా టేస్టీగా ఉండిద్ది. ఇది తీసిన సాయంకాలానికి తీస్తే మరుసటి రోజు కొంచెం ఆరబెట్టి మళ్ళీ నెక్స్ట్ డే సాయంకాలానికి ఒక కుండలో వేసి కాల్చుతాం ఫ్రెండ్స్. ఇది మనకి ప్రకృతి ప్రసాదించే ఒక వరం అనుకోవచ్చు. ఇది మెట్రో సిటీస్లో ఇప్పుడు దొరకడం వరకు చాలా వరకు దొరకట్లేదు. ఇప్పుడు చూడండి, గడ్డి ఎలా తోస్తున్నాడు, ఎలాంటి పొగ వెళ్ళకుండా తోసుకోవాలి గడ్డి, ఎందుకంటే స్మెల్ వచ్చేసిద్ది లేకపోతే. ఇప్పుడు మంట పెట్టేస్తారు. దీనివల్ల మనకి బెనిఫిట్స్ ఏంటో చెప్తాను చూడండి ఫ్రెండ్స్. దీంట్లో అంట ఎక్కువ చాలా వరకు పీచు పదార్థం అనేది ఎక్కువగా ఉండిద్ది. ఆహారం అనేది బాగా డైజెషన్ అయ్యిద్ది అండ్ మనకి జీర్ణ సమస్య వ్యాధులు కూడా ఎక్కువగా దూరం అయిపోతాయి అంట.
ఇది ఇంకో విషయం ఏంటంటే, నేను ఇది నాకు తెలిసాక నేను చాలా షాక్ అయ్యాను. ఇది క్యాన్సర్ వ్యాధులు వాళ్ళకి తొలి దశలోనే నిర్మూలించే శక్తి తేగలకి ఉందంట. ఇది ఇంకో విషయం అంటే మన జీర్ణ వ్యవస్థలో ఉంటాయి కదా మలినాలు, అది కూడా తొలగించడానికి ఉపయోగపడుతుందంట. ఎముకలకు కూడా చాలా బలాన్ని ఇస్తుందంట. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు మట్టికి ఇలాంటి ఆహారం మట్టికి దొరికితే వదులుకోవద్దు. ఇది చాలా మంచి ఆహారం అని చెప్పవచ్చు. ఇంకో విషయం ఏంటంటే దీని ద్వారా చర్మ వ్యాధులు, స్కిన్ సంబంధించిన వ్యాధులు కూడా తగ్గించడానికి సహాయపడుతుందంట. ఇది ఆయుర్వేదంలో అనేక రకాల వ్యాధులకు నివారణగా ఉపయోగిస్తారు. అండ్ నాకు తెలిసిన ఇంకో విషయం ఏంటంటే తేగలకు ఇంకో పేరు వచ్చేసరికి చింత చిలుకంట. చాలా విచిత్రంగా ఉంది కదా పేరు, దీనికి చింత చిలుకని ఇంకో పేరు అని ఇది ఉందంట friends. Thank you for watching. Please subscribe our channel. Please friends, subscribe చేసుకోండి.